హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. అందమైన కుటుంబ కథలు, సస్పెన్స్ స్టోరీస్, ఇంకా మరెన్నో మనసుకి హత్తుకునే మధురమైన కథలు వినాలి అంటే ఛానల్ని ఫాలో అయిపోండి యార్. అల్లుకున్న బంధం వన్ వన్ నైన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్ ఇవ్వడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మన కథని మరింత మందిలోకి రీచ్ అయ్యేలా చేసే బాధ్యత మీదే. ఇక కథలోకి వెళ్ళిపోదాం. శివ్ డైరెక్ట్గా వెళ్ళి లవ్లీ మినిస్టర్ని ఉంచి ఇంట్రాగేషన్ చేస్తున్న ఆఫీస్ ముందు కారు ఆపుతాడు. శివ్ కారు దిగి నేరుగా వాళ్ళని ఉంచిన రూమ్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ మనోహర్ గారు ఉండడం చూసి, ఏంటి సార్ రిజైన్ ఇచ్చాక కూడా నన్ను వదలరా అని చిన్న స్మైల్తో అడుగుతాడు. నీలాంటి ఇంటెలిజెన్స్ పర్సన్స్ని మేము దూరం చేసుకోలేం శివ్. అఫీషియల్గా రిజైన్ చేసినా అన్అఫీషియల్గా అయినా నీ హెల్ప్ తీసుకోవాలి మేము. ఒకసారి ఇందులో దిగాక వద్దు అనుకున్నా కొన్ని కొన్ని తప్పవు అని అంటారు మనోహర్ గారు. ఇప్పుడు వాళ్ళ గోలేంటి, నన్నెందుకు కలవాలి అని అంటున్నారు, అది కూడా ఇద్దరు అని అంటూ మినిస్టర్ ముందుకు వెళ్తాడు. అతని ముందు కూర్చొని, ఏంటి మినిస్టర్ నన్ను కలవాలని తెగ ఆరాటపడుతున్నారంట, ఇప్పుడు చెప్పండి ఏంటి విషయం అని అడుగుతాడు శివ్. నువ్వొక్క మాట చెబితే చాలు, నేను తప్పు చేయలేదు అని అందరూ నమ్ముతారు. ఎందుకంటే డేవిడ్ నా పేరు చెప్పలేదు. కేవలం అతని కూతురికి హెల్ప్ చేయబోయానన్న కేసు మీద నన్ను ఇప్పుడు ఇక్కడ ఉంచారు. నువ్వు ఒక్క మాట చెప్పి నన్ను బయటికి తీసుకురా, ఇంకెప్పుడు నేను ఇలాంటి వాళ్ళతో చేతులు కలపను అని అని అంటాడు మినిస్టర్. ఇంకా అని అంటాడు శివ్. అనవసరంగా మమ్మల్ని కదిలించావు, నేనొక్కడనే ఉన్నాను అనుకున్నావా? డేవిడ్ ఒక్కడే కాదు, మాఫియాలో ఉంది ఇంకా అంతకంటే పెద్దవాళ్లే ఉన్నారు. వాళ్ళల్లో ఎవరికైనా నీ గురించి తెలిస్తే నీకు చాలా ప్రమాదం అని అంటాడు మినిస్టర్. ముందు రిక్వెస్ట్, తర్వాత బెదిరింపు, ఇంకా ఏమైనా ఉన్నాయా అని నవ్వుతూ అడుగుతాడు శివ్. నీకు అసలు భయం లేదా? నీ ఫ్యామిలీ జోలి వస్తారు, అందరూ పోతారు అని అంటుండగానే మినిస్టర్ గొంతు పట్టుకొని, నా ఫ్యామిలీ జోలి వచ్చిందాకా నేను చూస్తూ ఊరుకుంటాననుకున్నావా? నీకు ధైర్యం ఉంటే ఎవరికి చెబుతావో చెప్పి వచ్చి నా వాళ్ళని టచ్ చేయమని చెప్పు. నా వాళ్ళని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు. ముందు నీ సంగతి చూసుకో. నీ చిట్టా మొత్తం మా దగ్గరుంది. డేవిడ్ నీ పేరు చెప్పకపోయినా నువ్వు తప్పించుకోలేవు అని అంటాడు శివ్. సారీ శివ్, ఏదో ఫ్యామిలీ అంటే కొద్దిగా బెదిరి నన్ను వదిలేస్తావు అనుకున్నా, అందుకే అలా మాట్లాడాను. ఒక్కసారి ఆలోచించు శివ్, నేను ఇంకా ఇలాంటి పనులు చేయను అని అంటాడు. ఒక్క పది నిమిషాల్లో మీరు ఇన్ని వేరియేషన్స్ చూపించారు, మిమ్మల్ని ఎలా నమ్మాలి మినిస్టర్? అయినా ఇందులో నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇంకోసారి నన్ను కలవాలని అనుకోకు అని చెప్పి బయటికి వస్తాడు శివ్.
ఇందులో ఇంకా ఎవరైనా ఉన్నారేమో శివ్, మనం ఎండ్ అయింది అనుకున్నది ఇంకా ఎక్కడో స్టార్ట్ అవుతుందేమో అని అనుమానంగా ఉంది అని అంటాడు మనోహర్ గారు. సార్, మనం పట్టుకుంది డేవిడ్ని, వాడికి సంబంధించిన మనుషుల్ని. అక్కడితో అది క్లోజ్ అయిపోయింది. వీడు ఊరికే ఒక రాయి వేస్తున్నాడు బయటికి రావడానికి. ఎంతైనా రాజకీయ నాయకుడు కదా, ఆ మాత్రం తెలివితేటలుంటాయిలే, అంతకు మించి వాడికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకండి అని అంటాడు శివ్. అంతే అంటావా అని అంటారు మనోహర్ గారు. అంతే సార్, ఇప్పుడు ఆ క్యాట్ని కలవాలంటారా అని అడుగుతాడు శివ్. ఒక్కసారి కలిస్తే ఏమి చెబుతుంది వినొచ్చు కదా అని మనోహర్ గారు నవ్వుతూ అంటారు. మీకు నవ్వులాటగా ఉంది. ఇప్పుడు ఈ మినిస్టర్ బెదిరించిన మాటలు మా బుజ్జి విన్నది అంటే ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అనే ఆలోచనలతో ఉండిపోతుంది అని మాట్లాడుతూ పిల్లికళ్ళ పాప ఉన్న రూమ్ దగ్గరికి వస్తాడు శివ్. లోపలికి వెళ్ళిన శివ్, ఏంటి పిల్లి నన్నెందుకు కలవాలనుకున్నావు అని అడుగుతాడు. నేను ఒక ఫోన్ కాల్ చేసుకోవడానికి కూడా వీళ్ళు ఒప్పుకోవడం లేదు, మీరైనా చెప్పండి నాకు ఫోన్ చేసుకోవడానికి అవకాశం ఇమ్మని అని అంటుంది. మీ నాన్న ఇక్కడే ఉన్నాడు, నీ అన్న చచ్చాడు, పెళ్ళి కాలేదు, ఇంకెవరికి ఫోన్ చేయాలి నువ్వు అని అడుగుతాడు శివ్. అది మీకు అనవసరం అని అంటుంది పిల్లికళ్ళ పాప. చెప్పకుండా అలా ఫోన్ చేయడానికి అవకాశం ఇవ్వరు అని అంటాడు శివ్. ఇది అన్యాయం, మేమింకా దోషులుగా రుజువు కాలేదు, అప్పటి వరకు మాకు అవకాశం ఇవ్వాలి కదా, పైగా నేను ఫారినర్ కింద వస్తాను, మీరు నన్ను ఇబ్బంది పెడితే మీకే ప్రమాదం అని అంటుంది లవ్లీ. అయిపోయిందా నీ ఉపోద్ఘాతం అని అంటాడు శివ్. ఏంటి సార్ నన్ను కలవాలి అన్నారు, ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తారు అని పిలిపించారు, ఈ నస ఏంటి నాకు అని అంటాడు శివ్ మనోహర్ గారి వైపు చూసి. ఇద్దరు మూడు రోజుల నుంచి ఒకటే పాట శివ్, నిన్ను కలవాలి అని, నిన్నంతా తిండి కూడా తినలేదు, నిన్ను పిలవమని గోల, అందుకే నీకు ట్రబుల్ ఇవ్వాల్సి వచ్చింది అని అంటారు మనోహర్ గారు. It's okay అని శివ్ లవ్లీ వైపు చూస్తూ, పూర్తిగా పక్కా సాక్ష్యాలతో మీరు దొరికారు కాబట్టి మీ పప్పులేమీ ఉడకో, కోర్టు ఏ శిక్ష వేస్తే అది అనుభవించాల్సిందే మీరు అని చెప్పి బయటికి వెళ్తున్న శివ్తో, ఎప్పటికైనా బయటికి వస్తాను, అప్పుడు నిన్ను వదలను అని అరుస్తుంది లవ్లీ. ఆల్ the best అని అంటాడు శివ్. ఈ రాత్రికి వీళ్ళని ఢిల్లీ షిఫ్ట్ చేస్తున్నాం, అందుకే నిన్ను పిలిచాను Shiv, sorry for the trouble అని అంటారు మనోహర్ గారు. నో ప్రాబ్లం సార్, మీరేం చేస్తారు, వాళ్ళు నన్ను చూడాలి అని అంత ఉవ్విళ్ళూరుతుంటే తప్పు చేసిన వాళ్ళు లాస్ట్ మినిట్ వరకు తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. సరే సార్ వెళ్తాను అని అంటాడు శివ్. మనోహర్ గారు శివ్కి ఒక చెక్ ఇస్తారు.
ఏంటి సార్ ఇది అని అడుగుతాడు శివ్. నీకు ఎన్ఎస్ఎస్ తరపున రావాల్సిన అమౌంట్ అని అంటారు ఆయన. అది ఆయనకే తిరిగిచ్చి, నాకొద్దు సార్, రిస్క్ చేసి డేవిడ్ డెన్లో అడుగుపెట్టి మనకి కావలసిన అన్ని ఎవిడెన్స్ సంపాదించిన టీంకి అందరికీ ఈ అమౌంట్ ఇచ్చేయండి సార్ అని చెప్పి అక్కడి నుంచి స్టార్ట్ అవుతాడు శివ్. ఐషు, పసుపు కొట్టే ముహూర్తం రేపే, రేపు ఉదయాన్నే తొమ్మిదికి, అదయ్యాక నువ్వు హాస్పిటల్కి వెళ్దు అని అంటారు విజయ. అలాగే అత్తయ్య, అనురాధ పిన్నిని ఇంక రమ్మని చెప్పండి అత్తయ్య, ఆడపిల్ల కదా, ముందు తను వస్తే బాగుంటుంది అని అంటుంది ఐషు. నిన్న ఫోన్ చేశానురా, ఒక కొద్ది రోజులు ఆగి వస్తాను అంది. అత్తయ్య, రాగినికి ఐదో నెల వచ్చి ఉంటుంది, తనకి సీమంతం చేస్తే బాగుంటుందేమో కదా, తనకి ఉంది మీరే కదా. అదేంటి ఇప్పుడు తనకి ఇంకా ఐదో నెలేనా? మనకి తెలిసినప్పుడే నాలుగు వచ్చిందన్నారు కదా, ఇప్పుడు ఆరు కూడా నిండే టైం ఏమో, అందుకే నేను ఊరుకున్నాను అని అంటారు విజయ. లేదత్తయ్య, అప్పుడు అబార్షన్ అన్నదని అలా చెప్పించారు డాక్టర్తో, నాలుగో నెల వచ్చింది చేస్తే ప్రమాదం అని, అందుకే అందరూ అదే అనుకున్నారు అని అంటుంది ఐషు. మనం చేస్తామన్నా తను ఒప్పుకోదు ఐషు, పైగా మళ్ళీ ఏదో ఒకటి వాగుతుంది, అవసరమా అంటారు రుక్మిణి. అలా అంటే నేనేం చెప్పలేను, కానీ మన ఇంటి ఆడపిల్ల కదా, అన్నీ చేయాలి కదా అత్తయ్య, మనం వెళ్ళి అక్కడే సీమంతం చేసొద్దాం అని అంటుంది ఐషు. ఈసారి రాగిణి ప్రవర్తన మీద పూర్తిగా విసుగొచ్చి ఎక్కువ తన గురించి ఆలోచించాలి అనిపించలేదు అని విజయ అంటారు. ఇప్పుడు నువ్వు అన్నాక నాకు కూడా అదే మంచిది అనిపిస్తుంది. ఒకసారి ఇంట్లో అందరి ఉన్నప్పుడు మాట్లాడి అప్పుడు ఏం చేయాలి ఆలోచిద్దాం అని అంటారు ఆవిడ. మీ ఇష్టం అత్తయ్య, కాకపోతే తనకి ఇంకో వారంలో చేసేయాలి, లేకపోతే ఆరో నెల వచ్చేస్తుంది అని అంటుంది ఐషు. ఇవాళే మాట్లాడతాను, మధ్యాహ్నం అందరూ భోజనానికి వస్తారు కదా, అప్పుడు మాట్లాడి చూద్దాం. మీ ఇష్టం అత్తయ్య అని శ్రీ దగ్గరికి వెళ్తుంది ఐషు. శ్రీ ఎలా ఉంది, నా అల్లుడు ఏం చేస్తున్నాడు అంటూ వాడిని ఒళ్ళోకి తీసుకొని, వీడికంతా కొంచెం మేనమామ పోలికలు కనిపిస్తున్నాయి. ఏరా బుజ్జికన్నా, మీ మామయ్య పోలికలేనా, బుద్ధులు కూడా అవే వస్తాయా అడుగుతుంది ఐషు. వదినా, నువ్వు ఇప్పుడు వాడిని పిలిచిన పిలుపులో మీ ఇద్దరి పేర్లు ఉన్నాయి, భలే సెట్ అయింది అని అంటుంది శ్రీ. ఏమని పిలిచాను శ్రీ అని అడుగుతుంది ఐషు. బుజ్జికన్నా అని పిలిచావు, అందులో మీ ఇద్దరు ఒకరికొకరు ప్రేమగా పిలుచుకునే పేర్లు కలిపి నా కొడుకుని పిలిచావు అని అంటుంది శ్రీ నవ్వుతూ. కదా, నేనేదో ముద్దుగా ఉంటుందని పిలిచా, భలే సెట్ అయింది, ఏరా బుజ్జికన్నా అని అంటుంది ఐషు. వాడొకసారి కళ్ళు తెరిచి చూసి మళ్ళీ కళ్ళు మూస్తాడు.
నువ్వు కాసేపు పడుకో, వీడిని నేను బయటికి తీసుకువెళ్తాను అని వాడిని తీసుకొని బయటికి వస్తుంది ఐషు. ఐషు చేతిలో బాబుని చూసి ఆయు ఆషి ఇద్దరు పరుగున వస్తారు. బాబు అంటూ ఇద్దరు ఐషు పక్కన చేరి బాబుతో ఆటలు మొదలు పెడతారు. మధ్యాహ్నం అయ్యేసరికి అందరూ రావడంతో ఐషు చెప్పిన విషయం చెప్పడంతో మీ ఇష్టం, తను ఎలాంటిదైనా ఈ ఇంటి ఆడపిల్లగా మనం అనుకున్నాం చేయండి అని అంటారు రావుగారు. వెంటనే పంతులు గారికి ఫోన్ చేసి విషయం చెప్పి ఈ వారంలో మంచి రోజు చూసి చెప్పమని చెప్తారు విజయ. కాసేపటికి పంతులు ఫోన్ చేసి బుధవారం మంచి రోజు అని, ఆ రోజు పదకొండు తర్వాత సీమంతం స్టార్ట్ చేసుకోవచ్చని చెబుతారు. సరే శర్మగారు అని ఫోన్ పెట్టేసి ఆయన చెప్పింది అందరికీ చెప్తారు విజయ. అయితే రెండు రోజులే ఉంది, స్వీట్స్ ఆర్డర్ ఇచ్చేద్దాం అక్క అని వాణి అంటారు. శివ్ సైలెంట్గా ఉండేసరికి శివ్ పక్కకి వచ్చి, కన్నా కోపమా, నేను రాగిణి కోసం మాట్లాడానని అని అడుగుతుంది ఐషు. లేదులే, తను కూడా ఆడపిల్లే కదా, మీరు చేయాలనుకున్నది చేయండి, మరీ ఎవరూ లేని అనాథలాగా వదిలేయలేం కదా. కానీ తన బుద్ధి మాత్రం వంకరగానే ఉంటుంది, ఏదో ఒకటి నిన్ను అనాలి అని చూస్తుంది. నువ్వు వెళ్ళినా తనకి కొంచెం దూరంగా ఉండు బుజ్జి. అలాగే కన్నా, నువ్వెక్కడికి వెళ్ళావు, ఆఫీస్కి కాదు కదా వెళ్ళింది అని అడుగుతుంది ఐషు. మనోహర్ అంకుల్ పిలిస్తే వెళ్ళాను. ఆయన మీ చీఫ్ కదా, నిన్నెందుకు పిలిచారు? నాకు రావాల్సిన మనీ సెటిల్ చేయడానికి అని చెబుతాడు శివ్. నిజమేనా అని అనుమానంగా అడుగుతుంది ఐషు. నిజమే బుజ్జి, ఆ అమౌంట్ డేవిడ్ డెన్కి వెళ్ళి రిస్క్ చేశారు కదా మొన్నటి వరకు, వాళ్ళకి ఇచ్చేయమన్నాను. ఓన్లీ మనీ కోసమైతే నువ్వు వెళ్ళావు అంటే నేను నమ్మనులే, కానీ ఏదో ఉంది, అది నాకు చెప్పేదైతే చెబుతావు కదా. మనీ అనేది రెండో రీజన్, ఏదైనా పర్లేదులే, నాకు తెలియకపోయినా నువ్వు చూసుకుంటావు కదా, ఇక నాకెందుకు అని అంటుంది ఐషు. అర్థం అయింది కదా బుజ్జమ్మ, నేను కాసేపు పడుకుంటాను, చాలా టైర్డ్గా ఉంది అని అంటూ పైకి వెళ్ళిపోతాడు శివ్. మళ్ళీ ఏం చేస్తున్నాడో ఈ కన్నా అనుకుంటూ అందరితో మాటల్లో పడుతుంది ఐషు. తర్వాత రోజు ఉదయాన్నే పసుపు కొట్టి అన్వి పెళ్లి పనులు మొదలుపెట్టారు. ఓన్లీ ఇంట్లో వాళ్ళ మధ్య చేసేశారు ఆ కార్యక్రమం. అదైపోగానే అందరూ రాగిణి సీమంతం గురించి వాళ్ళ అత్తగారింటికి ఫోన్ చేసి చెప్పి దానికి కావాల్సిన ఏర్పాట్లు చేయడం మొదలుపెట్టారు. అనుకున్నట్టుగానే రాగిణి సీమంతం రోజు అందరూ వెళ్ళారు. రాజీని తీసుకురమ్మని నాయకుని పంపించి తాను కూడా వచ్చాక రాగిణికి సీమంతం జరిపిస్తారు.
రాగిణి వ్యతిరేకించలేదు, అలా అని ఇష్టంగా కూడా చూడలేదు. ముభావంగా వీళ్ళు చేస్తుంటే కూర్చుంది. అందరూ గాజులు వేశాక అమ్మ ఐషు నువ్వు కూడా రా అని పిలుస్తారు విజయ. అది నా కూతురికి వేయడానికి నేను ఒప్పుకోను, దానివల్లే నా కూతురు జీవితం నా జీవితం ఇలా అయింది అని రాజీ తన నోటికి పని చెబుతుంది. రాజీ, మీరు తప్పులు చేసి తననంటారెందుకు? అసలు ఈ సీమంతం ఐడియా ఇచ్చింది తను. రాగిణి కూడా ఆడపిల్ల కదా అత్తయ్య, మనమే చేయాలి కదా అని చెప్పింది. నువ్వు ఇంకోసారి నా కోడలంటే మాత్రం ఊరుకోను రాజీ అని అంటారు విజయ. అత్తయ్య వదిలేయండి, ఇప్పుడు పెద్దవాళ్ళందరూ వేశారు కదా, ఇక నేను వేయకపోతే ఏంటి, మిగతా కార్యక్రమం చూడండి అని అంటుంది ఐషు. ఇంక వాళ్ళు కూడా ఎందుకు గొడవ అని మిగిలిన కార్యక్రమం కూడా పూర్తి చేసి అక్కడి నుంచి బయలుదేరుతూ రాగిణి దగ్గరికి వెళ్ళి, మీ అమ్మ లాగా నువ్వు కూడా జీవితాన్ని నాశనం చేసుకోవాలని చూడకు, చదువుకున్నావు కదా, ఏది మంచి ఏది చెడు ఆలోచించు. డబ్బు స్టేటస్ ఉన్నా నా అనేవాళ్ళు లేకపోతే ఆ జీవితం వేస్ట్. ఆలోచించి అడుగు వేయి రాగిణి. చిన్నప్పటి నుంచి నిన్ను నేనే పెంచాను, అందుకే ఒక తల్లిలాగా చెప్తున్నాను, వింటావా వినవా అనేది నీ ఇష్టం. నీకేది అవసరమైనా మాకు ఫోన్ చేయి అని విజయ గారు చెప్తారు. రాజీని దింపేసి రమ్మని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. రాజీ కూతురు దగ్గరికి వచ్చి, నువ్వు వాళ్ళు చెప్పిందేం వెనకు రాగిణి, నీకు నచ్చినట్టు నువ్వుండు అని చెబుతుంది. రాగిణి తల్లితో కూడా ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. మరి ఈ మౌనం రాగిణి మార్పుకి కారణమవుతుందా లేక ఇంకేదైనా ఆలోచన చేస్తుందా అనేది రాగిణికి మాత్రమే తెలియాలి. పెళ్ళి ఊర్లో కాబట్టి ఇక అక్కడ చేసే పనులేమీ పెద్దగా లేవు. షాపింగ్ అంతా రెండు రోజుల్లో కంప్లీట్ చేసేశారు. శుభలేఖలందరికీ పనిచేశారు. ఇంకా పది రోజులు పెళ్ళికి టైం ఉంది. రెండు రోజుల్లో శ్రీ కొడుకు బారసాల చేసి తర్వాత ఊరు బయలుదేరాలి అని అందరూ నిర్ణయించుకున్నారు. శ్రీ కొడుకు బారసాల కోసం ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేశారు. తెల్లారితే శ్రీ కొడుకు బారసాల ఉందనగా అనురాధ గారు కూడా ఢిల్లీ నుంచి వచ్చేస్తారు. అయ్యో అప్పుడే వచ్చారేంటి పిన్ని, రేపు ప్రోగ్రాం లైవ్లో చూసి అన్వి పెళ్లి రోజు వస్తే సరిపోయేది కదా అని అంటుంది ఐషు. కదా, నాకు ఈ ఐడియా రానేలేదు సుమా అని ఐషు బొగ్గులు లాగుతూ అంటారు అనురాధ. వస్తే అదే చేసేవారు అన్నమాట అని అంటుంది చిరుకోపంగా ఐషు. నీకు తెలుసు కదా ఐషు, మామయ్య గారి కండిషన్, అత్తయ్యేమో ఆయన గురించి టెన్షన్ పెట్టుకొని ఆవిడ సిక్కయ్యారు, అందుకే వదిలేసి రావడం కుదరలేదు అని అంటారు అనురాధ.
సర్లే ఈసారికి వదిలేస్తున్నాను, ఎందుకంటే సెంటిమెంట్తో కొట్టారు కదా, అయినా కూడా మీకు పనిష్మెంట్ ఉంటుంది అని అంటుంది ఐషు. హహా అని నవ్వుతూ ఏం పనిష్మెంట్ ఇస్తావు ఏంటి అని అడుగుతారు. ఈ రోజు నుంచి పెళ్లి పనుల బాధ్యత అంతా మీదే, అన్నీ మీరే దగ్గరుండి చూసుకోవాలి అని అంటుంది ఐషు. చిత్తం మేడం, పెద్ద కోళ్ళ ఆజ్ఞ నేను శిరసా వహిస్తాను అని డ్రమాటిక్ లెవెల్లో అనురాధ గారు తల వంచి చెబుతారు. పిన్ని అని అనురాధ గారిని హత్తుకుంటుంది ఐషు. వీళ్ళిద్దరి మాటలు వింటూ మిగిలిన వారంతా నవ్వుకుంటారు. కన్నా బుడ్డోడికి మేనమామగా ఏమిస్తున్నావు అని అడుగుతుంది అద్దం ముందు నుంచొని తలదువ్వుకుంటున్న ఐషు. ఏమివ్వాలి అని అడుగుతాడు శివ్. నాకేం తెలుస్తుంది, తమరేదో ఆలోచించే ఉంటారు కదా అని అంటుంది ఐషు. శివ్ ఐషుని వెనక నుండి హత్తుకొని మెడ మీద ముద్దు పెడుతూ, ఇప్పుడేమి ఇవ్వడం లేదు, ఇప్పుడు అమ్మ వాళ్ళు చేయాల్సినవి చేస్తున్నారు కదా, వాళ్ళు మనం వేరు కాదు కదా అని చెబుతాడు శివ్. సరే పద, టైం అవుతుంది అని ఇద్దరూ కిందకి వస్తారు. అప్పటికే ఆయు ఆశి అల్లరితో హడావుడిగా ఉంది అక్కడ. పంతులు గారు రాగానే శ్రీ ఆనంద్ కూర్చొని పూజ చేశాక బాబు పేరు ఆ బియ్యంలో రాయండి అమ్మా అని చెబుతారు పంతులు గారు. బాబు పేరు ముందు ఐషు శివులని సెలెక్ట్ చేయమని అంటారు. కానీ వాళ్ళిద్దరూ సున్నితంగా తిరస్కరిస్తారు. మీరు సెలెక్ట్ చేసుకోండి, వాడు మీ ప్రేమకి ప్రతిరూపం అని చెబుతారు ఆనంద్ శ్రీకి. దానితో ఆనంద్ శ్రీనే ఒక పేరు ముందు రోజే సెలెక్ట్ చేసుకుంటారు. ఇప్పుడు పంతులు గారు చెప్పగానే ఆ పేరు బియ్యంలో రాసి వాడి చెవిలో మూడుసార్లు చెబుతారు. వాళ్ళు చెప్పాక మేనమామ అందరికీ వినిపించేలా చెప్పండి అని సరదాగా పంతులు గారు అనగానే బాబుని ఎత్తుకొని ఆయు ఆశిని పక్కన కూర్చోబెట్టుకొని ఆశ్రీత్ అని బాబుని పిలుస్తాడు శివ్. ఆనందులో ఆ శ్రీనికలో శ్రీ తీసుకొని అలా సెలెక్ట్ చేసుకున్నారు. ఈ ఐడియా ఇచ్చింది మాత్రం మన లవ్లీ కపుల్నే, మీ ఇద్దరి పేరు కలిసి వచ్చేలా సెలెక్ట్ చేసుకోండి అని చెబుతారు. ఇక బాబుని ఉయ్యాల్లో వేయండి అని పంతులు గారు చెప్పడంతో అక్కడ మాత్రం శ్రీ పట్టుపట్టి అన్నా వదిన చేతుల మీదుగా వాడిని ఉయ్యాలలో వేయిస్తుంది. ఆయు ఆశి ఉయ్యాల ఊపుతారు. విజయ గారు శివ చేతికి చైనిచ్చి వేయి నాన్న వాడి మెడలో అని చెబుతారు. నువ్వు నాన్న వేయండి అమ్మ అని అంటే మీరు వెయ్యండి అని అంటారు. శివ్ వాడి మెడలో చైను వేయగానే వాడు శివ్ చేయి గట్టిగా పట్టుకుంటాడు. మీ మామని గట్టిగా పట్టుకున్నా ఉపయోగం లేదురా, కూతురు నీకంటే పెద్దదైపోయింది అని అంటారు శ్రీ వాళ్ళ అత్తగారు సరదాగా. మామ అంతటివాడు అవ్వాలి నా మనవడు కూడా అని శ్రీ మామగారు అంటారు. అందరికీ శివ్ ట్రైనింగ్ ఇస్తాడులేండి అని మైక్ అంటాడు. అందరూ బుడ్డోడిని గిఫ్టులతో ముంచేస్తారు.
ఆడపిల్లలాగా వీడిని ఎందుకు బంగారంతో ముంచేశారు అని అడుగుతాడు శివ్. ఇంకేముంటాయి, ఏమిస్తాం ఆ వయసు పిల్లలకి అంటారు అందరూ. అసలు ఈ గిఫ్టులు తేవాలి అని కనిపెట్టిందెవరో అంటుంది ఐషు. ఇప్పుడు దాని గురించి ఆలోచించి మెదడులో ఉన్న కాస్త గుజ్జు అరగనివ్వకు బుజ్జి అని నవ్వుతూ అంటాడు శివ్. రావుగారు వచ్చి మనవడి చేతిలో కొన్ని పేపర్స్ పెడతారు. ఏంటి నాన్న అని అంటుంది శ్రీ. ఏమీ లేదమ్మా, వాడి పేరు మీద ఒక స్థలం కొన్నాం, ఆ పేపర్స్ అవి అని అంటారు రావుగారు. ఎందుకు మామయ్య ఇప్పుడు అది అని ఆనంద్ అడుగుతాడు. నా మనవడికి నేనివ్వాలి అనుకున్నాను, ఇందులో మీరు అభ్యంతరం చెప్పడానికి హక్కు లేదు, మా కుటుంబం తరపున ఇస్తున్న గిఫ్ట్ అది అని కుటుంబం మొత్తాన్ని కలిపి చెబుతారు రావుగారు. ఈ ఐడియా ఎవరిది అని అడుగుతుంది శ్రీ అనుమానంగా. మేం కంపెనీలో టూ పర్సెంట్ షేర్స్ రాయాలి అనుకున్నాం, కానీ శివ్ ఈ ఐడియా ఇచ్చాడు. భూమి అనేది విలువ పెరుగుతుంది తప్ప తగ్గదు, వాడికి అంటూ ఒక స్థిరాస్తి మనం ఇచ్చినట్టుంటుంది. కంపెనీ షేర్స్ ఎప్పుడు ఒకేలాగా ఉండవు కదా అని అన్నాడు. మాకు కూడా అదే కరెక్ట్ అనిపించింది, అందుకే తీసుకున్నాం అని అంటారు రావు గారు. మొత్తం చేసి ఏమీ తెలియదంటావా కన్నా అని అంటుంది ఐషు. అది వాళ్ళు ఇస్తుంది బుజ్జి, నేను ఓన్లీ ఐడియానే ఇచ్చాను అని అంటాడు శివ్. శివ్ వైపు ఒకసారి చూసి, నిన్ను చదువుతున్న కొద్దీ ఇంకా పేజీలు మిగిలే ఉంటాయి కన్నా, పూర్తిగా ఎవరికీ అర్థం కావు, నాతో సహా అని అంటుంది ఐషు. శివ్ ఆ మాటకి ఒక స్మైల్ ఇస్తాడు. రేపు ఉదయం అందరం స్టార్ట్ అవ్వాలి, తొందరగా భోజనాలు చేసి ప్యాకింగ్ మొదలు పెట్టండి, ఏం మర్చిపోయినా మళ్ళీ ఇంత దూరం రావాలి అని అంటారు రావు గారు. అందరూ తినేసి ప్యాకింగ్ చేసే పనిలో పడతారు. శివ్కి భువన దగ్గరున్న సెక్యూరిటీ నుంచి ఫోన్ వస్తే కిరణ్ మైక్ని తీసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అవుతాడు. కథ కొనసాగుతుంది. ఇప్పుడు మరి ఫోన్ ఎందుకు వచ్చిందో, ఏం చేసిందో ఆ భువన తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి యార్, అలాగే నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening this video.